బంగ్లాదేశ్ డార్క్ ప్రిన్స్ చీకటి యువరాజు ఈ రోజు బంగ్లాదేశ్ లో అడుగుపెట్టాడు. బిఎన్పి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీకి ఇప్పుడు ఇతడే చైర్పర్సన్. వీళ్ళ అమ్మగారు ఖలీదా జియా ప్రస్తుత మాజీ పీఎం. ఆవిడ అనారోగ్యంతో బంగ్లాదేశ్ లో ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు గత కొన్ని రోజులుగా. ఈవిడ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు బంగ్లాదేశ్ కి ప్రధానిగా అయ్యారు. అదే బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ అంతకు ముందు కూడా రెండు సార్లు బంగ్లాదేశ్ ని పరిపాలించింది. ఎప్పుడైతే షేక్ హసీనా ప్రధాని అయ్యిందో ఇక ఏ పార్టీకి తావు లేకుండా పోయింది. అందరినీ ఆవిడే కలిసికట్టుగా మత సామరస్యంతో ముందుకు తీసుకుపోయింది బంగ్లాదేశ్ని షేక్ హసీనా. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి పరిణామాలు మనకు తెలుసు. అయితే వీళ్ళు ఎప్పుడైతే పదవి పోయిందో రెండు వేల ఆరులో వీళ్ళకి ఈ బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీకి, ఆ తర్వాత ఈ డార్క్ ప్రిన్స్ యొక్క నేరాలు బయటపడ్డాయి. అప్పుడు షేక్ హసీనా ప్రభుత్వం ఈయనకి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు జైల్లో కూడా వేయడం జరిగింది కొన్ని అభియోగాలు నిజమవడంతో. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో లండన్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇంచుమించు పదిహేడు సంవత్సరాలు అవుతుంది లండన్ నుంచి రాకుండా. అక్కడి నుంచే మొత్తం పార్టీ యొక్క కార్యకలాపాలు నడిపిస్తున్నాడు. నిధులు కావాలన్నా ఇంకేదైనా నిధులు ఇవ్వాలన్నా తీసుకోవాలన్నా అక్కడి నుంచే అంతా కూడా. ఈ డార్క్ ప్రిన్స్ అని అంటారు అక్కడ బంగ్లాదేశ్ లో ఇతన్ని. ఇందుకోసమే లండన్ లో పదిహేడు సంవత్సరాలుగా దాక్కున్నాడని కూడా అంటారు చాలా మంది. అయితే ఇప్పుడు ఈ ఖలీదా కుమారుడు ఎందుకు వస్తున్నాడు, దేనికోసం వస్తున్నాడు? ఇప్పుడు బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, రాజకీయ సంక్షోభం నేపథ్యంలో ఇతడు రావడం కూడా ఇప్పుడు చాలా అల్లర్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు జరుగుతున్నటువంటి బంగ్లాదేశ్ పరిణామాలు అక్కడి నుండి నిశ్చితంగా పరిశీలించినటువంటి ఈ డార్క్ యువరాజు ఇప్పుడు డైరెక్ట్ గా బంగ్లాదేశ్ లో దిగడం వల్ల ఢాకా అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ నుంచి అతన్ని ర్యాలీ చేసినటువంటి ప్రాంతం వరకు కూడా మొత్తం సైన్యాన్ని అంతా ఇక్కడే పెట్టారు. సైన్యాన్ని, పోలీసులు అందరూ ఇక్కడ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. రేపు ప్రధానంగా ఇతడు కూడా ప్రథమ వరుసలోనే ఉంటాడు. మరి మహమ్మద్ యూనస్ పరిస్థితి ఏంటో తెలియదు. ఇప్పటికే హాదీ చనిపోయాడు కాబట్టి మహమ్మద్ యూనస్ మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంది. హాదీకి సపోర్ట్ గానే మహమ్మద్ యూనస్ ఉన్నట్లుగా ఉన్నాడు, కానీ యూనస్ ప్రభుత్వమే చంపించింది, దీని వెనుక యూనస్ కూడా ఉన్నాడు అనే విధంగా ఇప్పుడు హాదీ తమ్ముడు ఒమర్ హాదీ అయితే తీవ్రంగా ఆరోపణలు చేస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ డార్క్ ప్రిన్స్ బంగ్లాదేశ్ లో ల్యాండ్ అవ్వడం వల్ల కూడా ఎటువంటి పరిణామాలు ఉంటాయో చూడాలి. ఒకవేళ హాదీ మరణం వెనుక ఇతని హస్తం కూడా ఉందా అన్న విధంగా కూడా కొన్ని కోణాల్లో ఆలోచిస్తున్నారు, అనుమానం వ్యక్తం చేస్తున్నారు. బంగ్లాదేశ్ రాజకీయాలు ఎటు నుంచి ఎటైనా తిరగొచ్చు.